ఆమె పాట మెస్మరైజింగ్. ఆ పాట వింటే అభిమానులు వెర్రెక్కిపోతారు. ఆమె కచేరీ ఎక్కడ నిర్వహిస్తారంటే అక్కడికి అభిమానులు పరుగులు పెడతారు. ఆమె షో కోసం టికెట్లను ఎలాగైనా దక్కించుకోవాలని ఆరాటపడతారు. అందుకే ఆమె ఎక్కడ అడుగు పెడితే అక్కడ కాసుల వర్షం కురుస్తుంది. సంగీతంతో వర్షం కురుస్తుందో లేదో తెలియదు, కానీ ఆమె సంగీతానికి మాత్రం నిధుల వరద పారాల్సిందే. ఈ విషయంపై డ్రాగన్ కంట్రీ గమనించింది. ఓసారి వచ్చి పాట పాడవమ్మా అంటూ కమ్యూనిస్టు కంట్రీ వేడుకుంటుంది. ప్రభుత్వ అధికారులే స్వయంగా వెళ్లి ఆమె మ్యూజిక్ షో కోసం చర్చలు జరిపారు. ఆమె కన్సర్ట్ కోసం అంగీకరించింది. దీంతో ఇప్పుడు చైనా ఆర్థిక వ్యవస్థను ఆ అమెరికన్ పాప్ సింగర్ గట్టెక్కించగలదా? అసలు డ్రాగన్ కంట్రీ వద్ద ఆర్థిక ప్రణాళికలు లేవా? ఎందుకు పాప్ సింగర్ను ఆశ్రయిస్తోంది అన్న సందేహాలు అందరిలోనూ వ్యక్తమవుతున్నాయి. అసలు ఆ పాప్ సింగర్ ఎవరు? ఎందుకు ఆమె కన్సర్ట్ కోసం డ్రాగన్ ఆరాటపడుతుంది? Watch this story.
సంగీతం రోగాలను నయం చేస్తుంది, వర్షాలను కురిపిస్తుంది, దేవతలు ప్రసన్నమయ్యేలా సంగీతం చేస్తుందంటారు. అయితే సంగీతం కాసులు కూడా కురిపిస్తుందని, ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడొచ్చని చైనా చెబుతోంది. తాజాగా చైనా ఆర్థిక రాజధాని షాంఘై ఓ కొత్త నిర్ణయం తీసుకుంది. రుణాల ఊబి నుంచి గట్టెక్కేందుకు అమెరికన్ పాప్ సింగర్ను ప్రసన్నం చేసుకునేందుకు షాంఘై అధికారులు ప్రయత్నిస్తున్నారు. అమెరికన్ సూపర్ సింగర్ టేలర్ స్విఫ్ట్తో ఓ సంగీత కచేరీని పెట్టించేందుకు ప్లాన్ వేశారు. టేలర్ స్విఫ్టమ్మా వచ్చి ఓ పాట పాడు ప్లీజ్ అంటూ వేడుకుంటున్నారు. ఎలాగైనా తమను కాపాడమ్మా అంటూ బ్రతిమలాడుకుంటున్నారు. ఇప్పటికే గాయని, పాటల రచయిత టేలర్ స్విఫ్ట్తో షాంఘైలో కాన్సర్ట్ పెట్టించేందుకు చర్చలు జరిపినట్లు చైనా అధికారులు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు చివర్లో ఈ కాన్సర్ట్ నిర్వహించేలా టేలర్తో చర్చలు జరుపుతున్నారు. నిజానికి గతంలో ఎన్నడూ కాన్సర్ట్ల కోసం చైనా ప్రయత్నించలేదు. మ్యూజిక్ కాన్సర్ట్ల కోసం సెలబ్రిటీలను ప్రభుత్వాలు అడుక్కోవడం మరీ విచిత్రంగా ఉంది. చైనా విషయంలో ఇది అసాధారణమైన ట్రెండ్గా చెప్పొచ్చు. వాస్తవానికి విదేశీ సెలబ్రిటీలతో నిర్వహించే కాన్సర్ట్లకు కమ్యూనిస్టు పార్టీ అంత ఈజీగా అనుమతించదు. అలాంటిది చైనా అధికారులే స్వయంగా ఆమెను వేడుకోవడం మరీ విడ్డూరంగా ఉంది. వాస్తవానికి చైనాకు పాశ్చాత్య సినిమాలన్నా సంగీతమన్నా భయం. ఎందుకు పాశ్చాత్య మ్యూజిక్కు చైనా దూరంగా ఉంది. చైనా ప్రజలపై పాశ్చాత్య సంస్కృతి ప్రభావం పడితే తిరుగుబాటు వస్తుందన్న భయం కమ్యూనిస్టు పార్టీని వెంటాడుతోంది. పశ్చిమ దేశాల కళాకారులు పాటలతో స్వేచ్ఛ, విముక్తి వంటి భావాలు చైనా యువతలో పెరుగుతాయని ఎర్రపార్టీ టెన్షన్ పడుతోంది. అందుకే విదేశీ సెలబ్రిటీల మ్యూజిక్ కాన్సర్ట్లకు అనుమతినివ్వడం అసాధ్యం. కానీ కొన్నేళ్లుగా చైనా ఆర్థిక వ్యవస్థ క్రమంగా కృంగిపోతోంది. గత ఏడాది చైనా ఆర్థిక వృద్ధి రేటు కేవలం ఐదు శాతంగానే నమోదైంది. నిజానికి ఒకప్పుడు చైనా ఆర్థిక వృద్ధి రేటు డబుల్ డిజిట్లలో నమోదయ్యేది. ఈ కారణంగానే ప్రపంచంలోనే అతిపెద్ద రెండో ఆర్థిక వ్యవస్థగా ఆ దేశం ఎదిగింది. అగ్రదేశం అమెరికానే సవాల్ చేసే స్థాయికి చేరింది. అయితే జిన్పింగ్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితుల్లో మార్పులు వచ్చాయి. దేశ ఆర్థిక వ్యవస్థను పక్కన పెట్టి తన అధికారాన్ని సుస్థిరం చేసుకోవడంపైనే జిన్పింగ్ ఎక్కువ దృష్టి పెట్టాడు. అంటే సొంత ఎజెండాను అమలు చేయడానికే జిన్పింగ్ ప్రాధాన్యమిచ్చాడు. తనకు తిరుగులేకుండా చేసుకోవడానికి ప్రజలను అణిచివేసేందుకు యత్నిస్తున్నాడు. దీంతో ఆ దేశం ఆర్థికంగా రోజురోజుకూ కృంగిపోతుంది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఆ దేశ ఆర్థిక వృద్ధి దారుణ స్థాయికి పడిపోయింది. దీనికి తోడు ప్రజలు కూడా మారిపోయారు. మూడు దశాబ్దాల తర్వాత చైనా ఆర్థిక వృద్ధి పడిపోవడానికి కారణం ఆ దేశంలో వినియోగదారులు ఖర్చులు తగ్గించుకోవడమేనని నిపుణులు చెబుతున్నారు. ఈ పాయింటే కమ్యూనిస్టు పార్టీని టేలర్ స్విఫ్ట్ వైపు మొగ్గు చూపేలా చేసింది. ఎందుకంటే టేలర్ స్విఫ్ట్ను నడిచే సంపదగా నిపుణులు పిలుస్తున్నారు. తన కచేరీలతో కాసులను కురిపించడంలో టేలర్ స్విఫ్ట్ సక్సెస్ అయ్యారు. అయితే పడిపోతున్న చైనా ఆర్థిక వృద్ధిని టేలర్ స్విఫ్ట్ అడ్డుకోగలరా అంటే టేలర్ స్విఫ్ట్ గురించి ముందు తెలుసుకోవాలి. టేలర్ స్విఫ్ట్ కాన్సర్ట్ పెడితే వంద కోట్ల డాలర్లు కురియాల్సిందే. ఆమె అభిమానులు ఓ సునామీనే సృష్టిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడును అమెరికన్లు స్విఫ్ట్ సంవత్సరంగా పేర్కొంటారు. ఆమెను ఫ్యాన్స్ ముద్దుగా మినీ భూకంపంగా పిలుస్తారు. ఆమె ఎక్కడ అడుగు పెడితే అక్కడ సంగీత ప్రకంపనలు సృష్టిస్తుంది. ఎంతలా అంటే కెనడాలో ఓ కాన్సర్ట్ నిర్వహించాల్సిందిగా రెండు వేల ఇరవై మూడులో టేలర్ స్విఫ్ట్ను ఆ దేశ ప్రధాని ట్రూడో స్వయంగా కోరాడట. ఎందుకంటే టేలర్ స్విఫ్ట్ ఓ కార్యక్రమం నిర్వహించాలంటే చాలా దేశాల ఆర్థిక వ్యవస్థ కంటే ఎక్కువే ఆదాయం రావడం ఖాయం. ఇప్పటి జనరేషన్లో ఆమె బిగ్గెస్ట్ పాప్ స్టార్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు టేలర్ స్విఫ్ట్ కల్చరల్ ఐకాన్గా మారింది. యంగ్ అమెరికన్లు ఆమెను చూసేందుకు, ఆమె పాట వినేందుకు ఎగబడుతున్నారు. అలాగే ఇతర దేశాల్లో కూడా స్విఫ్ట్ అంటే భారీగా క్రేజ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో టేలర్ స్విఫ్ట్ నిర్వహించిన కాన్సర్ట్ల టూర్లు కామధేనువుల్లా మారాయి. అమెరికాలో ఆమె నిర్వహించిన కాన్సర్ట్లతో ఏకంగా నలభై మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల నిధులను వరదలా పారించింది. మెక్సికో నగరంలో గత ఏడాది స్విఫ్ట్ నిర్వహించిన ఒక్క కాన్సర్ట్తో ఐదు వందల పది కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. లాటిన్ అమెరికా, యూరోప్ దేశాల్లో టేలర్ స్విఫ్ట్ నిర్వహించిన కాన్సర్ట్లతో స్థానికంగా పర్యాటక రంగాలకు కొత్త ఊపు వచ్చింది. టేలర్ స్విఫ్ట్ కాన్సర్ట్ను ఏ నగరంలో పెట్టినా టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతాయి. హోటళ్లు పూర్తిగా నిండిపోతాయి. ఆయా ప్రాంతాల్లో స్విఫ్ట్ అభిమానులు పెద్ద ఎత్తున ఖర్చు చేస్తారు. ఈ కారణంగానే ఆయా ప్రాంతాల్లో ఆదాయం పెరుగుతుంది. ఏ దేశమైనా ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ఆ దేశ ప్రజలు ఖర్చులు భారీగా చేయాలి. అంటే టేలర్ స్విఫ్ట్ వస్తే అభిమానులు భారీగా ఖర్చు చేస్తారు. చైనా కూడా ఈ విషయాన్నే గమనించింది. అందుకే టేలర్ స్విఫ్ట్ వస్తే దేశం ఆర్థికంగా వృద్ధి చెందుతుందని డ్రాగన్ కంట్రీ అంచనా వేస్తోంది. అందుకే తొలిసారి విదేశీ సింగర్ ప్రదర్శనకు చైనా అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆమెతో కాన్సర్ట్ నిర్వహించేందుకు షాంఘై అధికారులు చర్చలు జరిపారు. వాస్తవానికి గతంలో విదేశీ కళాకారుల ప్రదర్శనలకు బీజింగ్ అనుమతులు ఇచ్చింది. కానీ వారిని స్వయంగా రమ్మని మాత్రం కోరలేదు. కానీ ఇప్పుడు చైనా పరిస్థితులు దారుణంగా మారుతున్నాయి. అందుకే అమెరికన్ pop singer Taylor Swift మంత్రాన్ని షాంఘై పఠిస్తోంది. అయితే చైనా ఆర్థిక వ్యవస్థను టేలర్ స్విఫ్ట్ ట్రాక్లోకి తెస్తారా అంటే గత ఏడాది ర్యాపర్ కెన్యా వెస్ట్ చైనాకు చెందిన హనాయ్ ప్రావిన్స్లో ఓ ప్రదర్శన ఇచ్చారు. ఈ ప్రదర్శనకు చైనీయుల నుంచి అద్భుతమైన స్పందన కనిపించింది. బీజింగ్లో అమెరికన్ సింగర్ మరాయ్ కేరీ నిర్వహించిన కచేరీకి కూడా జనం పెద్ద సంఖ్యలో వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో బీజింగ్, షాంఘైలో జాన్ లెజెండ్ భారీ ప్రదర్శన ఇచ్చారు. బ్రిటిష్ గాయకుడు జేమ్స్ బ్లంట్ డిసెంబర్లో అనేక చైనీస్ నగరాల్లో ప్రదర్శనలు ఇచ్చారు. హన్జౌలో ఫిబ్రవరి, మార్చిలో ఎడ్ షీరాన్తో పాటు ఈ ఏడాది చివర్లో రాపర్స్ కార్డిబీ, ట్రావిస్ స్కాట్ సైతం తమ కాన్సర్ట్లను నిర్వహించనున్నట్లు ప్రకటించారు. అయితే వీరందరికంటే టేలర్ స్విఫ్ట్కు ఉన్న క్రేజ్ వేరు. ఆమె ఏ నగరంలో అడిగితే అక్కడ నోట్ల వర్షం కురుస్తుందని చైనాకు తెలుసు. ఆమె లైవ్ స్ట్రీమింగ్తోనే కోట్ల డాలర్లు వస్తాయి. ఈ నేపథ్యంలోనే టేలర్ స్విఫ్ట్ కాన్సర్ట్ కోసం చైనా పాకులాడుతుంది. షాంఘైలో టేలర్ స్విఫ్ట్ కచేరీ కన్ఫర్మ్ కావడంతో చైనీస్ స్విఫ్టీలు ఆనందంలో మునిగి తేలుతున్నారు. టేలర్ స్విఫ్ట్ అభిమానులను స్విఫ్టీలు అని ముద్దుగా పిలుస్తారు. ఒకప్పుడు ఆర్థిక ప్రణాళికలతో ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచిన డ్రాగన్ ఇప్పుడు ఓ పాప్ సింగర్ను నమ్ముకోవడం ఏమిటి అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. చైనా వద్ద ఆర్థిక ప్రణాళికలు వేసే సరుకు అయిపోయిందా అంటూ మరికొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. చైనా మాత్రం విమర్శలను పట్టించుకోవడం లేదు. ముందు ఆర్థిక పరిస్థితిని గట్టెక్కించాలని యత్నిస్తోంది. అందుకే ఆర్థిక వ్యవస్థను ట్రాక్లో పెట్టడానికి పాప్ సింగర్ను దించుతోంది. ఆమె రాకతో షాంఘై ప్రావిన్స్ ఆర్థికంగా పుంజుకుంటుందని అక్కడి అధికారులు భావిస్తున్నారు. అందుకే పట్టుబట్టి మరీ ఆమెతో కాన్సర్ట్ నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. అయితే టేలర్ స్విఫ్ట్ చైనాను సంక్షోభం నుంచి గట్టెక్కిస్తారా లేదా అన్నది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.